ఏపీ జలదోపిడీపై కాంగ్రెస్ మౌనం ఎందుకు? ఏపీ ప్రభుత్వం చేస్తున్న జలదోపిడీని తెలంగాణ ప్రభుత్వం అడ్డుకోవడంలో విఫలమైందని మాజీ మంత్రి HARISH RAO ఆరోపించారు. బనకచర్ల ప్రాజెక్టు పేరుతో చేస్తున్న జలదోపిడీ కాంగ్రెస్ మౌనం అంశంపై మాజీ మంత్రి HARISH RAO తెలంగాణ భవన్లో శనివారం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణా జలాల్లో జలదోపిడీ జరిగినట్లు గోదావరి జలాలను బనకచర్ల ద్వారా ఏపీ దోపిడీ చేస్తుందని HARISH RAO విమర్శించారు. ఇంత జరుగుతున్న cm revanth, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మౌనంగా ఉంటున్నారని దుయ్యబట్టారు. ktr మీద, బీఆర్ఎస్ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడంతో బిజీ ఉన్నారు తప్ప పాలన చేతకావడం లేదని మండిపడ్డారు. ఎంతసేపు ప్రతిపక్షాల మీద ఇరిటేషన్ తప్ప ఇరిగేషన్ మీద దృష్టి లేదన్నారు. రాష్ట్ర ప్రయోజనాలు తమ స్వార్థ పదవుల కోసం తాకట్టు పెడుతున్నారని ఆరోపించారు. ఏపీ అక్రమ ప్రాజెక్టు కడుతుంటే మీ మౌనం వెనుక ఉన్న కారణం ఏంటని ఆయన ప్రభుత్వ పెద్దలను నిలదీశారు. గోదావరి బనకచర్లకు టెండర్లు పిలుస్తుంటే ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించారు. కృష్ణా నీళ్లు తాత్కాలిక ఒప్పందానికి మించి ఏపీ తీసుకుపోతుంటే ఎందుకు మాట్లాడడం లేదన్నారు. ఈ కృష్ణా విషయంలో కూడా అప్పుడు కేఆర్ఎంబి కావచ్చు, GRMB కావచ్చు, ఈ రెండు అనుమతితోటే ఇటు తెలంగాణకు సంబంధించిన ప్రాజెక్టులు కట్టడం కావచ్చు, అటు ఏపీకి సంబంధించిన ప్రాజెక్టులు కట్టడం కావచ్చు, వాటి అనుమతి ఉంటేనే మనము చేయగలుగుతాం. నీళ్లు తీసుకోవడం కావచ్చు, అటు వాళ్ళకి ఇవ్వడం కావచ్చు. ఈ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి గతంలో కూడా కేఆర్ఎంబి విషయంలో అఖిలపక్షం ఏర్పాటు చేసి ఇరు మధ్యల రాష్ట్రాల మధ్య ఒప్పందం కురుస్తుంది కేంద్ర ప్రభుత్వం. అట్లాంటిది ఏం చేయకుండా అటు బనకచర్లకు సంబంధించి నీళ్ళు ఎత్తుకపోతూ ఉంటే చంద్రబాబు, ఇటు కేఆర్ఎంబికి సంబంధించి నీళ్ళు ఎత్తుకపోతూ ఉంటే ఇటు బీజేపీ కానీ అటు కాంగ్రెస్ కానీ రెండు ఎవరు మాట ఎత్తడం లేదు. అటు కేంద్ర మంత్రి, ఇద్దరు కేంద్ర మంత్రి ఉన్నారు, ఇటు ఎంపీలు ఉన్నారు, ఇటు ఎవరు మాట్లాడడం లేదు, అటు ఎవరు మాట్లాడలేదు అని చెప్పేసి నిన్న HARISH RAO గారు తెలంగాణ భవన్లో బనకచర్ల మీద టీడీపీ ప్రభుత్వం తీసుకుపోతున్న ఈ ఏదైతే నీళ్లు ఉన్నాయో దాని మీద మీరు ప్రశ్నించడం లేదు, మీరు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తే మరి దానికి మీరు ఎందుకు వెళ్ళట్లేదు అని చెప్పేసి నిన్న మాట్లాడడం జరిగింది. నిజంగానే వీళ్ళు ఎప్పుడన్నా ఎన్నికలు వస్తే మాత్రమే వాళ్ళు నీళ్ళెత్తుకపోయిళ్ళు, వీళ్ళు నీళ్ళెత్తుకపోయిళ్ళు అని చెప్పేసి పోతిరెడ్డి పార్కు, పోతిరెడ్డి పార్కు నీళ్ళెత్తుకపోయిళ్ళు, ఇటు krishna riverboard దగ్గర సంబంధించి శ్రీశైలం నీళ్ళు ఎత్తుకపోయిళ్ళు, ఇట్లాంటి ఎన్నికలప్పుడే ఈ టాపిక్ మాట్లాడతారు. తర్వాత వాళ్ళు నీళ్ళు ఎత్తుకపోతున్నారు, వీళ్ళు నీళ్ళు ఎత్తుకపోతున్నారు అని చెప్పేసి మళ్ళీ వార్తలు వేయాలి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టాలి, మళ్ళీ వాళ్ళు మాట్లాడతలేరు, వీళ్ళు మాట్లాడతలేరు. ఇప్పుడు ప్రస్తుతం అయితే బీజేపీ మాత్రం దీని మీద బీజేపీ స్పందించాలి. ఎందుకంటే బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి, బీజేపీ కేంద్ర మంత్రి కూడా మనకి తెలంగాణ రాష్ట్రం నుంచి ఉన్నారు కాబట్టి ఇక్కడ సీఎం గారు కావచ్చు చొరవ తీసుకొని, అక్కడ సీఎంతో ఏపీ సీఎం చొరవ తీసుకొని ఇద్దరి మధ్య అఖిలపక్షం ఏర్పాటు చేయాలని చెప్పేసి నీటిపారుదల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఉత్తమ్ కుమార్ రెడ్డి, మీరు ముందువాడి మీరే ఈ నష్టం జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇది నా అఖిలపక్షం ఏర్పాటు చేసి త్వరితగతిన ఆపకపోతే ఈ నీళ్లు మొత్తం ఏపీకి వెళ్తూ ఉంటాయి.
అట్లా మీరు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి తొందరగా నిర్ణయం తీసుకుంటే జరుగుతాయి. కానీ మీరు తీసుకోరు. ఎందుకు మాట్లాడతారు? మీరు మాట్లాడరు. ఎందుకంటే ఎప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు మాట్లాడాలి, నీళ్ళ సంగతి ముందర పెట్టాలి, వాళ్ళు అట్లా చేసిర్రు వీళ్ళు ఇట్లా చేసిర్రు అని చెప్పేసి దుమ్మెత్తిపోయాలి. గోదావరి నదిలో తెలంగాణకు ద్రోహం జరుగుతుంటే ప్రభుత్వం పెద్దలు ఎందుకు స్పందించడం లేదు? లేదంటే ధ్వజమెత్తారు. నిధులు నదులు రెండు ఆంధ్రకే పోతున్నా 8 మంది బీజేపీ ఎంపీలు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నా నిధుల్లో నదుల్లో అన్యాయం జరుగుతున్నా కూడా మాట్లాడడం లేదంటూ విమర్శించారు. 8 మంది ఎంపీలు, 8 మంది మంత్రులు, 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు బీజేపీకి ఉన్నారు. అటు వాళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఈ బనకచర్ల విషయంలో కావచ్చు, అటు కేఆర్ఎంబి గోదావరికి సంబంధించిన విషయంలో కావచ్చు, అటు అఖిలపక్షం సమావేశం సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సమావేశం గురించి ఒక్క మాట కూడా ఒక్క ఎంపీ కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ మాట్లాడడం లేదు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి నోరు మెదపడం లేదని ఇలాంటి వారి వల్ల తెలంగాణకు ఏం ప్రయోజనం అని అడిగారు. 2 టీఎంసీల బాబ్లీ ప్రాజెక్టు కోసం మహారాష్ట్ర మీద చంద్రబాబు పెద్ద పోరాటం చేశారని, మరి నేడు 200 టీఎంసీల బనకచర్ల ప్రాజెక్టుపై రాష్ట్ర ప్రభుత్వం ఎంత పోరాటం చేయాలని అన్నారు. చూసారుగా, చంద్రబాబు గారు 2 టీఎంసీల బాబ్లీ ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో 2 టీఎంసీల కోసమే విపరీతంగా ప్రయత్నం చేశారు, విపరీతంగా పోరాడు మహారాష్ట్ర మీద. కానీ ఇప్పుడు 200 టీఎంసీల బనకచర్ల ప్రాజెక్టుపై ఎందుకు నోరు మెదపడం లేదని చెప్పేసి నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో HARISH RAO గారు వెల్లడించారు. మరి ఎందుకు ఏర్పాటు చేయట్లేదు మీరు అఖిలపక్ష సమావేశము? అటు టీడీపీతో చంద్రబాబుతో కానీ మీరు ఇటు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడుకొని అటు కేంద్ర ప్రభుత్వం జలశక్తి మండలి శాఖతోటి మీరు ఎందుకు ఏర్పాటు చేసి మీరు ఆపలేకపోతున్నారు? ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత, నీళ్ళంతా అయిపోయిన తర్వాత దగ్గరకు వచ్చేసరికి సరిపోయిన కాడికి నీళ్ళని వాడుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేయాలి, మళ్ళీ మేము ఒప్పందం కుదుర్చుకున్నామని చెప్పేసి, మళ్ళీ మేము ఆపేసినామని చెప్పేసి మళ్ళీ ఇదే విధంగా వార్తలు వేసుకొని రావాలి, మళ్ళీ చదవాలి కదా. ఇదేదో ముందే మీరు రాష్ట్రంలో ఉన్న ఎంపీలు కావచ్చు, తెలంగాణ నుంచి 8 మంది ఎంపీలు, బీజేపీ ఎంపీలు, ఇటు వీళ్ళు 8 మంది తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇటు నీటిపారుదల శాఖ మంత్రి కావచ్చు, మళ్ళా కేంద్ర మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఒక్కసారి కూడా మాట్లాడడం లేదు, నీళ్ళ గురించి కొట్లాడడం లేదు. ఇంత జరుగుతున్న cm revanth reddy ఎందుకు ఒక మాట మాట్లాడడం లేదో అర్థం కావడం లేదని, మీ దోస్తానా కోసం తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు పెట్టడం ఎంతవరకు సమంజసం అన్నారు. తెలంగాణ కంటే 10 రేట్ల నిధులు ఆంధ్రకి ఇచ్చినామని స్వయంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆంధ్రలో చెప్పాడని గుర్తు చేశారు. నిజంగానే మనకు ఏమైనా వాటా వచ్చిందా? మళ్ళీ నిధులు కూడా మనకే తక్కువ ఇచ్చింది బడ్జెట్లో. ఇటు నీళ్ళు ఎత్తుకపోతా ఉన్నారు, అటేమో రెండు ప్రాజెక్టులకు సంబంధించి నీళ్ళు ఎత్తుకపోతా ఉన్నారు, ఇటు నిధులు రాలేదు, అటేమో ఏపీకి నిధులు నదులు నీళ్లు వరదలై పారుతూ ఉన్నది, మొత్తం ఎత్తుకపోతూ ఉంటే. ఇటు కేంద్ర మంత్రి స్వయంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ ఏపీ పోయినప్పుడు చెప్పారు, మేము ఏపీకే నిధులు ఎక్కువ ఇచ్చామని చెప్పేసి. మరి తెలంగాణ కూడా నిధులు రాలేదు. 8 మంది ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ 8 మంది ఎంపీలు ఉన్నారు. నీళ్ళ గురించి మాట్లాడలేదు, నిధుల గురించి మాట్లాడలేదు, రాష్ట్రానికి కావాల్సిన వాటా గురించి మాట్లాడడం లేదు. కేంద్రంలో పరపతితో చంద్రబాబు పైనుండి కాకుండా పోలవరం నుండి నీళ్లు మళ్లించి కేంద్రం నుండి నదుల అనుసంధానం పేరుతో నిధులు తెచ్చుకున్నారని తెలిపారు. అయినా రేవంత్ రెడ్డికి మంత్రులకు కదలిక లేదని, ఇప్పటికైనా కళ్ళు తెరిచి నష్టం పూర్తిగా జరగకముందే గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అడ్డుకోవాలని డిమాండ్ చేశారు. నీళ్లు నిధుల విషయంలో ఏ రకమైన పోరాటంలోనైనా బీఆర్ఎస్ కలిసి వస్తుందని, ఈ విషయంలో అసెంబ్లీలో తీర్మానం చేద్దామంటే సహకరిస్తామని స్పష్టం చేశారు. మీరు ముందుకు రాకపోతే brs party ప్రజా పోరాటానికి, న్యాయ పోరాటానికి శ్రీకారం చుడుతుందని హెచ్చరించారు. రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టొద్దన్నారు. రేవంత్ రెడ్డి చిల్లర రాజకీయాలు బంద్ చేసి చరిత్రహీనుడిగా మిగిలిపోవద్దని సూచించారు. బీజేపీ కాంగ్రెస్ ఎంపీలు మౌనం వీడి చంద్రబాబు జలదోపిడీ అడ్డుకోవాలన్నారు. నిజంగా సీఎంఏ స్పందించకపోతే వాళ్ళు ఎందుకు స్పందించారు? ఫస్ట్ సీఎం స్పందించాలి, అధికారంలో ఉన్నాడు కాబట్టి. సీఎం స్పందిస్తే అటు మీరు ప్రెస్ మీట్ పెట్టడం కావచ్చు, అక్కడ కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేయడం కావచ్చు, అఖిలపక్షం ఏర్పాటు చేయడం చెప్పేసి మీరు లేఖ రాయడం కావచ్చు, ఆపండి అని చెప్పేసి మీరు ఈ విధంగా స్పందిస్తే అఖిల పక్షాలు కావచ్చు, ఇటు ప్రతిపక్షాలు కావచ్చు, అందరు కలిసి వాటి మీద పోరాడడం జరుగుతుంది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో దాని మీద ఒక డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. లేదంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడ మీరు ఈ వేరే వేరే టాపిక్ తీసుకొచ్చి డైవర్షన్ చేసుకుంటూ పోతే ఈ వార్త ఏదైతే ఉన్నదో కేంద్ర ప్రభుత్వం అటు పట్టించుకోదు, ఇటేమో నీళ్ళు ఎత్తుకుపోతూ ఉంటారు. స్వయంగా రేవంత్ రెడ్డి గారు రంగంలోకి దిగాలి కదా ఇటువంటి విషయంలో. ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? సైలెంట్గా ఉంటున్నారంటే అర్థమైంది అంటే సపోర్ట్ చేస్తున్నట్టే కదా చంద్రబాబుకు. ఖచ్చితంగా దీని మీద cm chandrababu గారు కావచ్చు, ఇటు cm revanth reddy గారు కావచ్చు, ఇద్దరు స్పందించి అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేసి, అదేవిధంగా ప్రతిపక్షాలు కూడా ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఈ జలశక్తి మండలికి సంబంధించి GRMB మన బనకచర్ల ప్రాజెక్టు మీద కావచ్చు, అటు కేఆర్ఎంబి నీళ్ళ గోదావరి నీళ్ళ గురించి కావచ్చు, తీసుకొని చర్యలు తీసుకొని ఈ నీళ్ళు ఆపే విధంగా చేస్తే ప్రజలు కాంగ్రెస్ నమ్ముతారు. లేదంటే మీ ఇదే విధంగా చేసుకుంటే మీరు చంద్రబాబుకు సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి భావిస్తారు. ఇది నీళ్ళు జలదోపిడిపై సంబంధించి వార్త.